Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేదవారి సొంత ఇంటి కల ప్రభుత్వ లక్ష్యం, రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని రోటరీ ఆడిటోరియం నందు ప్రధానమంత్రి Awas Yojana urban two point O పథకం కింద నిడదవోలు పురపాలక సంఘంలో నూట పదహారు మంది ఇళ్ల స్థలాలకు అనుమతి పత్రాలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్, కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత, రాష్ట్ర హౌసింగ్ డైరెక్టర్ దాసరి సౌజన్య తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు పట్టణంలో నూట పదహారు మంది ఇళ్ల స్థలాలకు అనుమతి పత్రాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నామని అన్నారు. పేదవారి సొంత ఇంటి కలను సాకారం చేయడమే కాకుండా గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళలో ముందుకు తీసుకువెళుతున్నదని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ, కమిషనర్ కృష్ణవేణి, నిడదవోలు నియోజకవర్గ ప్రత్యేక అధికారి సతీష్, కూటమి నాయకులు, అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
Skill development chairman Burupalli Sesharao గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. గౌరవ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ ఆదినారాయణ దుర్గేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
వందల రెండు మందికి అదనపు సొమ్ము ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇవ్వడం జరిగింది. అలాగే గృహప్రవేశ భూమి పూజ మరియు గృహ నిర్మాణ మంజూరు పత్రములు పంచుకోవడానికి, లబ్ధిదారులకు ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ అతిరథ మహారథులు ఆర్టీఓ మేడం గారు, చైర్పర్సన్ గారు, బోర్డు డైరెక్టర్ గారు, మేడం గారు ఆ యాప్లో అప్లోడ్ చేశాక త్వరలో పిఎంఈ గ్రామీణ పథకం కంపెనీ నా యొక్క మాటలు ముగిస్తూ తదుపరి కార్యక్రమాన్ని మన కమిషనర్ గారు.
అర్బన్ టూ పాయింట్ ఓ పథకం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లాలో ప్రారంభించుకుంటున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు నిర్వహించుకోవాలనేటువంటి మాటని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుందనేటువంటి మాటని ముందుగా మీకు మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి municipal councillors, agriculture market committee vice chairperson, అదేవిధంగా మూడు పార్టీల నాయకులు మన రంగా రమేష్ గారు, అదేవిధంగా మోర్త ప్రమోద్ కుమార్ గారు, అదేవిధంగా కారంకి నాగేశ్వరరావు గారు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది మహిళా మండలందరికీ, మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ప్రధాన అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంపికై మన నియోజకవర్గం నుంచి చాలా కాలంగా మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి మన డైరెక్టర్ గారు శ్రీమతి ప్రియా సోదరి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతోటి, మీ అందరికీ తెలుసు, గతంలో ఎవరికైనా సరే ఒక సెంటు మాత్రమే ఇస్తామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మనకు తెలుసు. అయితే ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వడం ద్వారా, ఎందువల్లనంటే ఒక సెంట్లో మనం ఇల్లు కట్టుకోవడానికి ఏ రకంగానూ సరిపోదు. అదే అర్బన్ ప్రాంతంలో అయితే కొంచెం స్థలం తక్కువగా ఉంటుంది కనుక రెండు సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వడం ద్వారా కాస్త విశాలమైనటువంటి ఇల్లు నిర్మించుకోవడానికి వీలుగా ఈ గృహ నిర్మాణ కార్యక్రమం జరగాలనేటువంటి మాటని మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మన అందరి తరఫున వారిద్దరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇందులో మెజారిటీ షేర్ మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. అందులో ప్రధానంగా నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం మీద కూడా పేదవారు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి వారు పెద్ద ఎత్తున మనకి సబ్సిడీ ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతూ ఉన్నారు. ఇవాళ మనకి నియోజకవర్గానికి సంబంధించి నలభై ఒక్క వేల ఇళ్ళు మనకి శాంక్షన్ అయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నూట పదహారు మంది ఎవరైతే కొత్తగా తమకు స్థలాలు ఉన్నాయని చెప్పి అర్బన్ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటామని ముందుకు వచ్చారో వారికి ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇదే మొత్తం మనకి గతంలో కేవలం లక్ష యాభై వేలు మాత్రమే ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు మాటలైతే ఎక్కువగా చెప్పే తప్పితే ఇచ్చే సొమ్ము మాత్రం లక్ష యాభై వేలు అన్నారు. ఇవాళ మనం ప్రత్యేకించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల యాభై వేలకి దాన్ని పెంచడం జరిగింది. డెబ్బై వేల రూపాయలు పెంచడం వల్ల ఇవాళ మనకి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు ఆరు వందల ఇరవై ఆరు మంది తమ ఇళ్లని కంప్లీట్ చేసుకోగలిగారు. నిన్న మొన్నటి వరకు వారికి డబ్బు సరిపోక ఇల్లు పూర్తి చేసుకునే పరిస్థితి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇవాళ డెబ్బై వేల రూపాయలు అదనంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది కనుక మా ఇంటిని పూర్తి చేసుకుంటాం అనేటువంటి ఆలోచనతోటి మన నియోజకవర్గంలో ఆరు వందల ఇరవై ఆరు ఇల్లుని వారు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా నూట పదహారు మంది లబ్ధిదారులు ఇక్కడికి వచ్చిన వారు అందరూ ఉంటారు. నూట పదహారు మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరు మాకు సొంతంగా స్థలాలు ఉన్నాయి, మేము ఇల్లు కట్టుకుంటాం అనేటువంటి మాట చెప్పినప్పుడు పూర్వంలాగా లక్ష యాభై వేలు కాకుండా ఇవాళ మనకి పూర్తి స్థాయిలో రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే కార్యక్రమాన్ని ఇవాళ మీ అందరి ముందు చేపట్టడం జరుగుతూ ఉంది. మీరు కూడా దీంట్లో ప్రధానంగా మీరు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సబ్సిడీ ఈ రెండు లక్షల యాభై వేలలో లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఎలా ఇస్తారంటే మీరు పునాది స్థాయిలో ఉన్నప్పుడు పునాది వేసుకుంటే దానికి ఒక అరవై వేల రూపాయలు ఇస్తారు ముందుగా. తర్వాత రూఫ్ లెవెల్కి వచ్చేటట్టయితే అప్పుడు ఒక అరవై వేలు, రూఫ్ కాస్టింగ్ ఆ పైనంతా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకున్న దానికి ఇంకొక అరవై వేలు, అదేవిధంగా మొత్తం ఇంటిని కంప్లీట్ చేసుకున్న తర్వాత మరొక డెబ్బై వేలు, మొత్తంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మనం చేపట్టడం జరిగింది అనేటువంటి మాటని మీకు తెలియజేస్తూ ఈ రోజు శుభ ప్రారంభం చేస్తున్నాం. కేవలం ఈ నూట పదహారు మందికే పరిమితం కాదు. మీకే చెప్పాను ఇంతకుముందు నేను నలభై ఒక్క వేల ఇళ్ళు మనకి శాంక్షన్ అయినాయి అని. అదేవిధంగా ఎవరైతే మీరు రూరల్ ప్రాంతాల్లో ఉన్నారో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి వారికి కూడా ఈ కార్యక్రమం ఎక్స్టెండ్ అవుతుంది. ఇప్పుడు వారికి సంబంధించి మన నియోజకవర్గంలో ఒక సర్వే జరుగుతుంది. ఎవరికి ఈ శాంక్షన్ చేయాలి, ఎవరు లబ్ధిదారులుగా ఉండాలి, ఎవరి దగ్గర మనం చెప్పినట్లు ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్లుగా ఈ కార్డులు అవి అన్నీ ఉంటాయో వారందరి నుంచి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అన్నింటినీ మదింపు చేసి తద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. మీకు మరొక విషయం చెప్తున్నాను, ఇందులో ఎంతమంది మీరు పేద వర్గాల వారు ఉంటారో వారికి సంఖ్యతోటి నిమిత్తం లేకుండా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలనేటువంటి నిర్ణయాన్ని మన కూటమి ప్రభుత్వం తీసుకుందనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. దీన్ని శాచ్యురేషన్ కాన్సెప్ట్ అంటారు. అంటే ఇక ఎవ్వరూ కూడా ఇల్లు లేకుండా మిగలకూడదు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, పక్కా ఇల్లు ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ శాచ్యురేషన్ కాన్సెప్ట్ తోటి మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. త్వరలోనే మండలాల్లో కూడా ఈ పూర్తి స్థాయిలో సర్వే పూర్తయి అక్కడ కూడా ఇప్పుడు ఏ రకంగా అయితే ఈ నూట పదహారు మంది వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారో అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మిగతా మూడు మండలాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేసి వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మించుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తామనేటువంటి భరోసాని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఇదే విధంగా ఇదే విధంగా రెండో విధంగా మూడో సచివాలయం నుంచి దొంగ కుమార్ బాధ పెట్టి సచివాలయం నుంచి దొంగల వెంకటరమణ.